ఆదివారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక దినేష్ గార్డెన్లో జరిగిన congress నియోజకవర్గ యువ నాయకులు పల్లె సంతోష్ గౌడ్ వారి కుమారుడు శ్రేయాంశ్ మొదటి జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు సుధాగాని హరిశంకర్ గౌడ్, మాజీ ఎమ్మెల్యే కుడుదుల నాగేష్ హాజరై ఆశీర్వదించారు. అనంతరం వారు మాట్లాడారు.
ఆదివారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక దినేష్ గార్డెన్లో congress నియోజకవర్గ యువ నాయకులు పల్లె సంతోష్ గౌడ్ వారి కుమారుడు శ్రేయాంశ్ మొదటి జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు సుదగాని హరిశంకర్ గౌడ్, మాజీ ఎమ్మెల్యే కుడుదుల నాగేష్, ఆలేరు పట్టణ municipal chairman Vaspari Shankaraiah, vice chairman Morigadi Madhavi Venkatesh Goud, పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు పుట్ట మల్లేష్ గౌడ్, మాజీ mother dairy chairman Srikar Reddy, Palle Venkatreddy, councillor Sangu Bhupathi, Bethiramulu, doctor Prabhakar, వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ సముద్రాల సత్యం తదితరులు పాల్గొని ఆశీర్వదించారు.